రమణక్కపేటలో పోరంబోకు భూముల్లో సాగు చేస్తున్న వారి పేర్లు సాగు రికార్డు నమోదు చేయాలి. సిపిఐఎంఎల్ లిబరేషన్ మండల కార్యదర్శి వేముల బక్కయ్య డిమాండ్. ఏలూరు జిల్లా ముసునూరు మండలం రమణక్కపేట గ్రామంలో సాగు చేస్తున్న SC, ST, BC, OBC, minority పేదలందరికీ రెవెన్యూ రికార్డు స్థాయిలో నమోదు చేయాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ మండల కార్యదర్శి వేముల బక్కయ్య డిమాండ్ చేశారు. 6 ఫిబ్రవరి 2024 అఖిల భారత కిసాన్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి డి హర్నాథ్, అఖిల భారత వ్యవసాయ గ్రామీణ సంఘం జాతీయ కార్యదర్శి పిఎస్ అజయ్ కుమార్ సాగు రికార్డు నమోదు చేయండి అని ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ గారిను కోరగా, జిల్లా కలెక్టర్ గారు సాగు రికార్డు చేస్తామని ఇచ్చిన ఆదేశాలు అమలు చేయాలని ఈరోజు రమణక్కపేటలో జరిగిన సమావేశంలో బక్కయ్య డిమాండ్ చేశారు. రెవెన్యూ రికార్డులో అటవీ పోరంబోకు భూమిగా నమోదై ఉన్నందున అటవీ శాఖ వారు అనుమతులు కావాలని ముసునూరు తహసీల్దార్ గారు రికార్డు చేయకుండా నిలుపుదల చేయటం సరైనది కాదని విమర్శించారు. రమణక్కపేటలో సాగుదారులందరూ సమావేశమై తన సాగు భూముల వివరాలు రికార్డు చేసి కమిటీ నేతృత్వంలో ప్రభుత్వానికి అందచేయనున్నట్లు బక్కయ్య తెలిపారు. ఫారెస్ట్ సెటిల్మెంట్ కోర్టులో ఖైములు తక్షణం పరిష్కరించాలని, సెటిల్మెంట్ అధికారులు సాగు చేస్తున్న పేదల భూములు క్షేత్రస్థాయిలో పరిశీలించి సంబంధిత అధికారులు, రైతులు సమక్షంలో విచారణ జరిపి పట్టాలు మంజూరుకై ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత వ్యవసాయ గ్రామీణ సంఘం మండల కమిటీ సభ్యులు తోట సుబ్బారావు, ఉప్పే రాంబాబు, మత్తె వీరబాబు, ఉప్పే శ్రీనివాసరావు, ముక్కు నాగేశ్వరరావు, బర్మా సాంబయ్య, నాగం వెంకటేశ్వరరావు, పరకాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.